బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత బిడ్డ మా మల్లు రవి సార్ గారు నా గురువు. నిన్న టిఫిన్ చేసే ట- సమయంలో సార్ ప- సార్ గురించి తప్పుడు ప్రచారం చేశారు. చిన్న విషయాన్ని నా సార్ దగ్గరికి వెళ్ళి ఒక విషయం చెప్పడానికి వెళ్తే రెండు నిమిషాల తర్వాత మాట్లాడదాం తమ్ముడు అని చెప్పడం జరిగింది. దాని విషయంలో నేను పక్కకు జరిగిన దాన్ని అలుసుగా చేసుకొని మా మాదిగ కులస్తుని దగ్గరికి రాణిస్తలేడు, మాల కులస్తుని దగ్గరనే కూర్చుండబెట్టుకుంటున్నారు అని ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేస్తారు. అది తప్పు. అక్కడ జరిగిన వాస్తవం ఏంది? నేను అక్కడికి వెళ్ళి ఒక విషయం చెప్పడానికి వెళ్తే రెండు నిమిషాల తర్వాత మాట్లాడదాం త- తమ్ముడు అని సార్ చెప్పడం జరిగింది. దాన్ని ఫేక్ ప్రచారం చేస్తూ ఆ, సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అది తప్పు. మల్రాయ్ సార్ గురించి మీకు తెలిసింది ఏం లేదు. నాకు మల్రాయ్ సారు పది సంవత్సరాలుగా తెలుసు. నాకు సారు నన్ను సొంత కొడుకు లెక్క చూసుకునేటోడు సారు. నేను నిస్వార్థంగా ఆ, కార్యకర్తకు విలువ అంది నేను నాగర్ కర్నూలు వెళ్ళి ఎలా ప్రచారం చేస్తా మీరే ఆలోచించండి ప్రజలారా. నాగర్ కర్నూలు పోయి ప్రచారం చేస్తున్నా అంటే కార్యకర్తలకు విలువ అందినే ప్రచారం చేస్తానా, కార్యకర్తలను చూసుకునే ప్రచారం చేస్తానా? దళిత బిడ్డ కాబట్టే, దళితుని కాబట్టే నేను అక్కడికి పోయి ప్రచారం చేస్తున్నా. ఎందుకు? మన దళిత బిడ్డ గెలవాలి. ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి దళితులను అమ్మిండు, దళితులను దొరల దగ్గర తాక తాకట్టు పెట్టి ఎంపీ టికెట్ తెచ్చుకుండు. అలాంటి వ్యక్తి పైన మన దళితులు ఎక్కడ మోసపోతారో అనే ఉద్దేశంతో నేను ఇక్కడ నుండి మన దళిత జాతిని కాపాడుకోవాలని నేను నాగర్ కర్నూలు వచ్చి ప్రచారం చేస్తున్నా. ఎందుకు? మన దళితులను కాపాడుకోవాలని ఆ ఉద్దేశంలో నేను ప్రచారం చేస్తే మల్లు రవి సార్ గారి పైన తప్పుడు ప్రచారం చేస్తూ బురద జల్లుతురు. అది సరైన పద్ధతి కాదు. ఖబర్దార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నీవు చేసిన లంగా పని, లుచ్చా పని ప్రజలకు అందరికీ తెలుసు, బహుజన బిడ్డలకు అందరికీ తెలుసు. నువ్వు చేసిన లుచ్చా పనులు అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఫేక్ ప్రచారం చేసి చేస్తున్నావు, మాలా మాదిగలు వేరంటున్నావు, మా మా మధ్యలో మాకే చిచ్చు పెట్టి నువ్వు రాజకీయం చేయాలనుకుంటున్నావు. అది తప్పు. సార్ గురించి మీకు తెలియదు. నన్ను సొంత కొడుకు లెక్క చూసుకొని దసరా రోజు తమ్ముడు నీకు బట్టలు తీసుకోమని ఐదు వేల రూపాయలు ఇచ్చి బట్టలు కొనుక్కోమన్నాడు. సొంత కొడుకు లెక్క నన్ను చూసుకున్నాడు. ఆ బట్టలకు డబ్బులు ఇచ్చినా అరే నువ్వు డబ్బులు ఖర్చు పెడతావేమో ఖర్చు పెడతావేమో అని చెప్పి ఫోటోలు దిగి నాకు పెట్టరా అని చూపించిండు. అంతటి గొప్ప వ్యక్తి మా గురువు. ఆ గురువు వల్లనే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నా. ఈ పొజిషన్కి రావడానికి కారణము నా గురువు. నాలాంటి యువకులను, దళితులను ఎంతో మందిని ముందుకు తీసుకొస్తాడనే ఉద్దేశంతో నేను అక్కడికి వచ్చి ప్రచారం చేస్తే ఇప్పుడు నా వీడియోను వాడుతూ ఇష్టం వచ్చిన ప్రచారం చేస్తారు. మల్లురవి సార్ గురించి మీకు ఏం తెలియదు. ఆయనంత మంచి మనసు లే ఎవరూ లేరు. దళిత బిడ్డ అంటే ఆయన్నే, మన జాతి కోసం కొట్లాడేది ఆయన్నే, మన జాతిని నిలబెట్టేది ఆయన్నే. నాగర్ కర్నూల్లో దళిత జెండా ఎగురుతుంది, దళితులకు మేలు జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.